Hi founders, good evening. మరి ముఖ్యంగా ఈ వీడియోలో జీమెయిల్ ఖాతా గురించి తెలుసుకుందాం. చాలామంది తెలియని ఫౌండర్స్కు ఈ వీడియో ఇంపార్టెంట్ కానుంది. ఎందుకంటే ఈరోజే జీమెయిల్ ఖాతా అనేది చివరి రోజు. అదేంటంటే గత రెండేళ్ళ నుంచి ఎవరైతే ఈమెయిల్ యాక్టివ్గా లేదో వారికి యాక్టివ్ చేసుకోకుంటే ఈరోజే చివరి రోజు అన్నమాట. కాబట్టి ఈ వీడియో పూర్తిగా తెలుసుకొని మీ జీమెయిల్ యాక్టివ్ ఒకవేళ యాక్టివ్గా లేకుంటే తెలిసిన వాళ్ళు ఎవరైనా అడిగి వివరాలు తెలుసుకొని మీ జీమెయిల్ అనేది యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే మన Onpassiveలో అకౌంట్లో జీమెయిల్ కూడా ముఖ్యం కాబట్టి ఖచ్చితంగా మీ జీమెయిల్ అకౌంటు మన Onpassive అకౌంట్కి ఏదైతే ఇచ్చారో దాన్ని అది ఇన్యాక్టివ్లో ఉందా, ఒకవేళ అలా ఉంటే యాక్టివ్ ఎలా చేసుకోవాలి, ఈ వీడియో క్లియర్గా చూసిన తర్వాత ఎవరైనా తెలిసిన వాళ్ళతో మీది ఒకవేళ ఇన్యాక్టివ్లో ఉంటే యాక్టివ్ చేసుకోండి. అది ఈరోజే లాస్ట్ అనమాట. కాబట్టి తప్పకుండా చాలామంది తెలియని ఫౌండర్లు ఉన్నారు, వాళ్ళు దయచేసి వీడియో చూసి మీ అకౌంట్ యాక్టివ్ చేసుకుంటేనే మన Onpassiveలో అనేది మీకు జీమెయిల్ ఉంటుందన్నమాట. అది ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు చూడండి, తెలుసుకోండి. మీకు తెలియకుంటే ఎవరినైనా అడిగి కనుక్కోండి, ఓకేనా?
సెప్టెంబర్ ఇరవై నుంచి ఈ జీమెయిల్ ఖాతాలన్నీ రద్దవుతాయి. మీ ఖాతా ఇలా సేవ్ చేసుకోండి. మీకు కూడా జీమెయిల్ అకౌంట్ ఉంటే దానిని గత రెండేళ్లుగా ఉపయోగించడం లేదా అయితే ఈ వీడియో మీకోసమే. ఎందుకంటే సెప్టెంబర్ ఇరవై తేదీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి అలాంటి ఖాతాలను గూగుల్ తొలగించబోతుంది. ఈ క్రమంలో అలాంటి ఖాతాలను కాపాడుకోవాలంటే ఏం చేయాలనేది ఇక్కడ తెలుసుకుందాం. మరి టైం లేదు మిత్రులారా, ఇరవై తేదీ అంటే ఈరోజే చూసుకోండి. ఇన్యాక్టివేట్ జీమెయిల్ అకౌంట్స్ అంటే యాక్టివ్లో లేని జీమెయిల్ అకౌంట్. గూగుల్లో దాదాపు ప్రతి ఒక్కరికి జీమెయిల్ ఐడి ఉంటుంది. చాలామంది దానిని యాక్టివ్గా ఉంచుకుంటారు, కానీ ఇంకొంతమంది మాత్రం దాన్ని పట్టించుకోకుండా వదిలేస్తారు. ఇప్పుడు గూగుల్ అలా వదిలేసిన అకౌంట్ల విషయంలో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో దాదాపు రెండు సంవత్సరాల పాటు యాక్టివ్గా లేని జీమెయిల్ ఖాతాలను గూగుల్ తీసివేయనుంది. సెప్టెంబర్ ఇరవై నుంచి గూగుల్ అలాంటి జీమెయిల్ ఖాతాలను తొలగిస్తుంది. ఈ క్రమంలో అలాంటి ఖాతాలను యాక్టివేట్ చేసుకోవాలని కూడా అలర్ట్ చేసింది. దీంతో గూగుల్ తన సర్వర్ స్థలాన్ని ఖాళీ చేయబోతుంది. అంటే రెండేళ్లుగా యాక్టివ్ లేని వాటిని తొలగించి కొత్తగా ఎవరైనా యాక్టివ్ చేసుకోవాలనుకుంటే వాళ్లకు ఈ సూచనలు ఇచ్చింది.
మరి ముందు తొలగించే హక్కులు గూగుల్కు పాలసీ ప్రకారం రెండు సంవత్సరాల పాటు ఉపయోగించని గూగుల్ ఖాతాలను తొలగించే హక్కు గూగుల్కు ఉంది. ఈ నిర్ణయం వల్ల లక్షల కొద్ది జీమెయిల్ ఖాతాలు తొలగించబడతాయి. అయితే గూగుల్ వారి ఖాతాలను తొలగించడానికి ముందు జీమెయిల్ ఎవరైతే వినియోగదారులు ఉంటారో వాళ్ళకు నోటిఫికేషన్ రూపంలో జారీ వస్తుంది. తద్వారా జీమెయిల్ వినియోగదారులు వారి డేటాను భద్రపరచుకోవచ్చు. అలాంటి సమయంలో ఉపయోగించని జీమెయిల్ ఖాతాను ఎలా సేవ్ చేసుకోవాలి, మీ జీమెయిల్ ఖాతాను తొలగించకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఎలా సేవ్ చేసుకోవచ్చు అనే విషయాలను ఇక్కడ క్లియర్గా తెలుసుకుందాం. అర్థమైందా? గూగుల్కు తొలగించే హక్కు ఉంది. ఆ తొలగించేటప్పుడు మనకు నోటిఫికేషన్ రూపంలో పంపిస్తారు. మరి జీమెయిల్ ఖాతాను ఎలా సేవ్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మీ జీమెయిల్ ఖాతా డీయాక్టివేట్ కాకుండా కాపాడాలనుకుంటే మీరు మీ జీమెయిల్ ఖాతాకు లాగిన్ అవ్వాలి. తర్వాత మీ ఖాతా నుంచి ఎవరికైనా ఈమెయిల్లని పంపండి లేదా ఇన్బాక్స్లో ఉన్న మెయిల్లను చదవండి. అప్పుడు మీ ఖాతా యాక్టివేట్ అవుతుంది. మీరు మీ గూగుల్ ఫోటోల ఖాతాకు సైన్ ఇన్ చేయడం ద్వారా ఫోటోలను షేర్ చేసినా కూడా మీ జీమెయిల్ ఖాతాను యాక్టివేట్ చేసుకోవచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, ముందుగా మీరు ఏదైతే వాడకుండా ఉన్నారో ఆ జీమెయిల్ను లాగిన్ అవ్వండి. ఆ లాగిన్లో మెసేజ్లు చదవండి, మెయిల్లో పంపండి, ఫోటో ఖాతా సైన్ ఇన్ అవ్వండి. అప్పుడు యాక్టివేట్లో ఉంటుంది. ఈ విధంగా మీ జీమెయిల్ ఖాతాకు లాగిన్ చేయడం ద్వారా ఇంకా యూట్యూబ్లో వీడియోను ప్లే చేస్తే కూడా మీ ఖాతా లాక్ చేయబడకుండా నిరోధించబడుతుంది. కాబట్టి మీ గూగుల్ ఖాతాకు సైన్ ఇన్ చేసి గూగుల్ సెర్చ్ ఇంజిన్లో ఏదైనా టైప్ చేసి వెతకండి. ఈ పద్ధతుల్లో మీరు జీమెయిల్ ఖాతాను డీయాక్టివేట్ కాకుండా కాపాడుకోవచ్చు. కాబట్టి ఈరోజే లాస్ట్, త్వరపడండి.